Hello friends, welcome back to my channel Karthik telugu news. Friends, ఇవాళ నిరుద్యోగులకు గుడ్ న్యూస్ చెప్తూ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిరుద్యోగ యువతకు తీపి కబురు చెప్పింది. వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే ఇంటి నుంచే ఉద్యోగం చేసుకునేలా ఒక గొప్ప అవకాశాన్ని కల్పిస్తోంది. ఈ ఉద్యోగాలకు పది inter, degree, P G, B Tech, diploma, I T I వంటి కోర్సులు చేసిన అభ్యర్థులు మాత్రమే అర్హులు. ఈ మేరకు ప్రభుత్వం కౌశలం సర్వేను ప్రారంభించింది. మొదట్లో సచివాలయ సిబ్బంది ద్వారా ఈ సర్వే నిర్వహించిన ప్రభుత్వం ఇప్పుడు అభ్యర్థులు సొంతంగా ఆన్లైన్లో వివరాలు నమోదు చేసుకునేలా కంప్యూటర్, ల్యాప్టాప్లలో వెబ్సైట్ను అందుబాటులోకి తీసుకువచ్చింది. ఈ కౌశలం సర్వే ద్వారా నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఇక అలాగే కౌశలంలో నమోదు చేసుకునేందుకు ఈ నెల ముప్పై ఒకటి వరకు ఛాన్స్ ఉంది. అంటే మరో రెండు రోజులు మాత్రమే ఉంది. మొత్తం ఇరవై ఏడు పాయింట్ తొంభై రెండు లక్షల మంది డేటా పంపించగా అందులో ధృవీకరించబడిన వారి సంఖ్య పదిహేడు పాయింట్ పదహారు లక్షలుగా ఉంది. ఇంకా పూర్తి చేయాల్సిన వారు పది పాయింట్ డెబ్బై ఆరు లక్షల వరకు ఉన్నారని చెబుతున్నారు. ప్రతి కుటుంబం నుంచి కనీసం ఒకరికి ఈకేవైసీ తప్పనిసరి చేశారు. అక్టోబర్ ముప్పై ఒకటిలోగా నమోదు చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఇక అలాగే యువత విద్యార్హతలు, అదనపు అర్హతల వివరాలను అధికారులు సేకరించారు. ఈ సమాచారం ఆధారంగా యువతకు వారి సామర్థ్యాలకు తగ్గట్టుగా శిక్షణ ఇవ్వాలని ఆలోచిస్తున్నారు. ఈ శిక్షణ ద్వారా వారికి మంచి ఉద్యోగాలు లభించేలా చూడటమే ప్రధాన ఉద్దేశమన్నారు. ఈ సర్వే తర్వాత కౌశలం అభ్యర్థులకు అర్హత పరీక్షలు నిర్వహించాలని ప్లాన్ చేస్తున్నారు. ఈ పరీక్షల్లో అర్హత సాధించిన వారి వివరాలు ఉద్యోగాల కోసం కంపెనీలకు పంపిస్తారు. నిరుద్యోగుల కంప్యూటర్, ల్యాప్టాప్, మొబైల్ ద్వారా ఇంట్లోనే ఉంటూ వర్క్ ఫ్రమ్ హోమ్ వంటి ఉద్యోగాలు చేసుకోవచ్చు. విద్యార్హతను బట్టి ఉద్యోగాలు ఉంటాయి. మంచి జీతం అందేలా చూస్తారు. ఆశాజనకమైన వేతనం పొందేలా ఏర్పాటు చేస్తారు. కంపెనీలు, సంస్థల అవసరాలకు తగిన విధంగా యువత నిరుద్యోగులకు శిక్షణ ఇస్తారు. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి అప్లై చేసుకోవడానికి G S W S dash N B M dot A P dot government dot in website ద్వారా వివరాలు నమోదు చేసుకోవచ్చు. వెబ్సైట్ ఓపెన్ చేయగానే beneficiary management government of Andhra Pradesh window open అవుతుంది. అక్కడ వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ ఉంటుంది. దాన్ని ఎంపిక చేసుకోవాలి. ఆధార్ నంబర్ అథెంటికేషన్ చేసుకున్న తర్వాత ఆన్లైన్ దరఖాస్తు వస్తుంది. అక్కడ మొబైల్ నంబర్, ఓటీపీ, ఈమెయిల్ ఓటీపీల ద్వారా అభ్యర్థి కన్ఫర్మ్ చేసుకోవాలి. అనంతరం విద్యార్హత వివరాలు నమోదు చేయాలి. అలాగే ఎన్ని పాయింట్లు, గ్రేడ్ మార్కులు వచ్చాయి నమోదు చేయాలి.
చదువుకున్న కాలేజీ ఏ జిల్లాలో ఉంది, ఏ గ్రూప్ చదివారు, హైయెస్ట్ విద్యార్హతకు సంబంధించిన మార్కుల లిస్టును అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. టెన్త్, ఇంటర్ అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా వివరాలు మొత్తం నమోదు చేయగానే ఆన్లైన్ దరఖాస్తు పూర్తవుతుంది. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.